నాయి బ్రాహ్మణుల సెలూన్లకు నెలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ సంక్షేమ పథకాన్ని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ కాకినాడ జగన్నాథపురం ఘాటీ సెంటర్ నందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆధ్వర్యంలో నాయి బ్రాహ్మణులు పాలాభిషేకం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం నాయి బ్రాహ్మణుల సెలూన్లకు నెలకు 200 యూనిట్ ఉచిత విద్యుత్ సంక్షేమ పథకాన్ని అమలు చేసినందుకు మంగళవారం కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ జగన్నాథపురం ఘాటీ సెంటర్ నందు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి నాయి బ్రాహ్మణుల ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆర్థిక తోడ్పాటుకు వారి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని, నాయి బ్రాహ్మణుల సెలూన్ షాపులకు 150 యూనిట్ల ఉచిత విద్యుత్ను నేడు కూటమి ప్రభుత్వం 200 యూనిట్లకు ఉచిత విద్యుత్ అందిస్తుందని అన్నారు. ఆదరణ పథకం ద్వారా గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాయి బ్రాహ్మణులకు పరికరాలను అందించడం జరిగిందని, నేడు కూటమి ప్రభుత్వం నాయి బ్రాహ్మణులకు పెద్దపీట వేస్తూ ప్రతి దేవాలయ కమిటీల్లో ప్రాధాన్యత కల్పించడం జరిగిందని, దేవాలయంలో పనిచేస్తున్న సిబ్బందికి 20,000 నుండి 25,000 రూపాయలకు జీతం పెంచడం జరిగిందని, గత వైసీపీ ప్రభుత్వం నాయి బ్రాహ్మణులను నమ్మించి మోసం చేసిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ధన్వంతరి బ్రాహ్మణ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు సుందరపల్లి వివిఎస్ గోపాలకృష్ణ, కాకినాడ నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు వేపాడ శ్రీనివాసరావు, డాక్టర్ కొమ్మను తాతారావు, తెలగ్రాపు ఈశ్వర్రావు, ఆగినాడు కృష్ణమోహన్, కొండేటి శ్రీనివాసరావు, గన్రెడ్డి శ్రీను, ఉత్తరాపల్లి మధు, కనితి సత్యబాబు, ఆతం వీరభద్రరావు, నేదునూరి ధనరాజు, తాతపూడి శ్రీనివాసరావు, సిగటాపుల రామారావు, పైన శ్రీను, కోటా ఉమ, అచ్యుతరమణ, వాడపల్లి ముసలయ్య, చిలకలూరి శివప్రసాద్, పాలిక నాని, పెదపూడి కుమార్, మేడిశెట్టి చిన్ని, గెడ్డం పూర్ణచంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పవన్ వెనక్కి వచ్చే, పవన్ వెనక్కి వచ్చే. ఓకే, ఇంకా లేదురా బాబు.
ఐక్యత వర్ధిల్లాలి. మన నాయ బ్రాహ్మణులకు 200 యూనిట్ల పథకం ఇచ్చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మన కాకినాడ శాసనసభ్యులు
త్రిమూర్తులు
నాయ బ్రాహ్మణులకు ఉచిత విద్యుత్ నాయ బ్రాహ్మణ సెలూన్ షాపులకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ అమలు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి మన
మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణ అందరి తరపున, కాకినాడ నగరంలో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణ తరపున, రాష్ట్రంలో నాయ బ్రాహ్మణ తరపున, నా తరపున ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ధన్యవాదాలు తెలియజేస్తున్నా, ఈరోజు ప్రతి కులస్తులకు కూడా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి అనేక సమస్యలు ఉన్నాయండి. బడుగు బలహీన వర్గాలకి కాదు, అన్ని వర్గాల ప్రజలకు సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి సమస్యల పరిష్కారం చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉంటారు అందరూ కూడా. కానీ ఈరోజు నాయి బ్రాహ్మణులు సమస్యలు కోరికలు నెరవేర్చిన ప్రభుత్వ నాయకుడు ఎవరు ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారిని గర్వంగా చెప్తున్నాను ఈ రోజున. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను నేను, ఈరోజు మీ అందరికీ తెలుసు, నాయ బ్రాహ్మణ్స్ కానీ, కళ్ళు గీత కార్మికులు కానీ, మత్స్యకారులు కానీ, అదేవిధంగా ఎస్సీ సోదరులు కానీ, ఎవరైనప్పుడు కూడా, అదేవిధంగా అన్ని కులాల్లో పేదవాళ్ళు ఉన్నారు. ఆ పేదవాళ్ళ యొక్క సమస్యలు కానీ ఏనాడు కూడా ఎవరు పట్టించుకోలేదండి. ఎవర్రా పట్టించుకున్నారంటే నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలకి బీసీ కార్పొరేషన్ పెట్టారు, ఎస్సీలకి ఎస్సీ కార్పొరేషన్ పెట్టారు, మైనార్టీస్ ఉంటే మైనార్టీ కార్పొరేషన్ పెట్టారు, అలాగే బ్రాహ్మణ్స్ ఉంటే బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టారు. పేదవాళ్ళు ఉంటే అన్ని వర్గాల ప్రజలకు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుని, ఏదైతే కులవృత్తులు ఉంటాయో ఆ కులవృత్తులు కూడా ఏం కావాలో తెలుసుకుని ఆ కులవృత్తులు ఇచ్చి ఆదుకున్నారు ఆయన. అలాంటి గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కులవృత్తులన్నీ నిర్వీర్యం చేస్తారండి. బీసీ కార్పొరేషన్ లేదు, ఎస్సీ కార్పొరేషన్ లేదు, మైనార్టీ కార్పొరేషన్ లేదు, బ్రాహ్మణ కార్పొరేషన్ లేదు, ఏది కూడా లేదు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. మళ్ళీ ఈ రోజున చూడండి, నాయ బ్రాహ్మణ్స్కి 150 యూనిట్లు కరెంట్ ఇచ్చేవారండి. కరెంటు వాడకం పెరిగింది అని వాళ్ళందరూ కూడా కోరితే 150 యూనిట్లు 200 యూనిట్లు చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 200 యూనిట్లు చేశారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ రోజున చాలా మంది నాయ బ్రాహ్మణ సోదరులు దేవాలయాల్లో పనిచేస్తారు. ఆ దేవాలయాల్లో పనిచేసే వాళ్ళందరూ కూడా 20,000 రూపాయలు ఉంటే సరిపోతుందని చెప్తే కోరితే 20,000 25,000 రూపాయలు చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మీ అందరికీ.
అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ రోజున మీ అందరికీ చెప్పాలి, ఈరోజు దేవాలయాల్లో కమిటీలు వేస్తారు. దేవాలయాల్లో కమిటీలు వేసినప్పుడు అనేక కులాల్ని ఆ కమిటీలు నియమిస్తూ ఉంటారు. కానీ ఈ రోజున నాయ బ్రాహ్మణ సోదరులు కూడా దేవాలయాల్లో కూడా ఆయన కూడా ఒక సభ్యులుగా ఉండాలని చెప్పి ఈరోజు ప్రతి దేవాలయం కూడా నాయ బ్రాహ్మణ్ కూడా ఒక సభ్యులుగా నియమిస్తుంది ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈ రోజున. ఆ విధంగా
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఈ రోజున ఆ విధంగా నాయ బ్రాహ్మణ సోదరులకి గొప్ప గౌరవాన్ని తెచ్చిపెట్టింది ఈ ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాయ బ్రాహ్మణ అంటే ఏదో చిన్నవాళ్ళు ఏదో సవరం చేసి జీవిస్తుంటారు అని ఏదో చిన్న కులంగా చూడలేదు ఈ ప్రభుత్వం ఏనాడు కూడా. వాళ్ళ కులవృత్తులు ఆదుకుంది, ఈరోజు ఆర్థికంగా ఆదుకుంటుంది. ఆర్థికంగా ఆదుకోవడం కాకుండా కులాన్ని ఈరోజు దేవాలయాల్లో సభ్యులుగా చేర్చి ఈ రాష్ట్రంలో పెద్ద గౌరవాన్ని నిలబెట్టింది నాయ బ్రాహ్మణ్ కనుక కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. పెద్ద గౌరవాన్ని ఇచ్చింది ఈ రోజున. ఆ విధంగా ఈరోజు ఆర్థికంగా బలపరుస్తూ వాళ్ళు గౌరవిస్తూ ఈరోజు ముందుకు తీసుకెళ్తుంది ఈ ప్రభుత్వం. అందుకే ఈ రోజున నాయ బ్రాహ్మణ సోదరులందరూ కూడా ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా లోకేష్ గారి చిత్రపటం పెట్టి ఈరోజు పాలాభిషేకం చేస్తారు. నేను కూడా చేస్తాను ఈ రోజున. ఎస్, ఈరోజు ఎవరైతే మేలు చేస్తారో మేలు చేసిన వాళ్ళు మర్చిపోకూడదు ఇప్పుడు కూడా. ఈరోజు ఆ విధంగా ఈ కులానికి పెద్ద గౌరవం ఇచ్చారు, ఆర్థికంగా ఆదుకుంటున్నారని చెప్పి పాలాభిషేకం చేస్తారు ఈ రోజు వారి తరపున, నా తరపున. అందుకే మరొకసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో ఉండే నాయ బ్రాహ్మణ్స్ అందరి తరపున, కాకినాడలో ఉండే నాయ బ్రాహ్మణ్స్ తరపున, నా తరపున మరొకసారి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను.
కొండబాబు.